ఈరోజు మేము షాపింగ్ మాల్కి వచ్చినాం.
ఏంది ఏం పెడుతున్నావు?
ఇంకా డబ్బులు పెడుతున్నాం. తర్వాత ఎవరైనా తీసి చూస్తారేమో చూద్దాం. ఇక్కడే ఉంటాం అంతసేపు, దానికి ఇక్కడే తిరుగుతాం. ఇంకా పెట్టేస్తున్నాం.
ఎన్ని గంటలు ఉంటావు నువ్వు పెట్టిన వంద రూపాయలకి?
వంద రూపాయలు ఇప్పుడు మాటలు కూడా కావు, వంద రూపాయలు స్నాక్స్ కొనుక్కోవడానికి వచ్చినాం ఈరోజు షాపింగ్ మాల్కి. కొంచెం కేక్స్ కానీ చాక్లెట్స్ కానీ ఉంటాయి.
Bye friends.
ఇక ఇంకో ఇక మా అత్తమ్మ చూడండి, మా అత్తమ్మ పిచ్చిది పిచ్చిది.
ఒక బ్యాగ్ తగిలిచ్చి ఒక బ్యాగ్ తగిలిచ్చింది, చెప్పులు వేస్తుంది.
చూసినాం.
అవి సరిపోతే ఆమెకి.
ఇంకా బ్యాగ్ అంత నిజంగా బాగుంది అక్క.
ఇంకొకటి మా అక్క పిచ్చి పిచ్చిది. ఇదో ఏదో చిన్న పిల్లలు పెట్టి అదే పెట్టుకుంటున్నా.
అవి చిన్న పిల్లలవి, కనీసం మీ సైజ్ అయినా చూసుకోరు.
ఇగో ఇంకొకటి మా కన్నమ్మకు పెడతాను. మా కన్నమ్మ అసలు మా దగ్గరికే రాదు. ఎర్ర బొర్రన్ బొర్రన్ కవర్లు ఎందుకు ఇది ఉన్నాక?
ఏడిపియకు నానా. నాని నాని మామయ్యకు చూపిస్తా.
పైసలు
సౌత్ ఇండియాలో కొన్నదేమి ఇంటికాడ పెట్టింది, ఈడ విశాల ఇంకోటి కొంతదంట.
అది కూడా అదే అత్తమ్మ గురించి.
మా అక్కని చెప్పులు కొన్నామని చెప్పాను.
జరుగున్నానా?
అవి కావు, నేను అత్తమ్మకి సెలెక్ట్ చేసేది అత్తమ్మ.
అయ్యి ఒకటి
నా అంత అయింది అత్తమ్మ.
చాలా బాగుంది.
చెప్పులంటే పదిహేను వందలు అంటారా మా ఇంటికాడ ఇస్తారు.
అవైచి
అయ్యి చెప్పులు కొనిస్తా, చెప్పులు కొనిస్తా.
ముగ్గురు పిల్లలు ఇద్దరు.
ఆ బ్యాగ్ తీయవా ఇక?
ఎందుకు? అది కూడా
బాగుంది అక్క, నిజంగా తీసుకో, నిజంగా బాగుంది.
ఇప్పుడు నేను మా అత్తమ్మ హైట్కి వచ్చినా కదా,
ఇంకా ఇప్పుడు ఎత్తులేవని మళ్ళీ ఎత్తు
గింత కూడా లేవు మా అత్తమ్మ అయితే.
ఉంది ఉంది.
బాగుంది.
అసలు మీ అత్త
అత్తమ్మ వేసుకుని అంత తిరుగుతున్నారు. ఇగో ఈయన ఉంటాయి ఎవరు వేసుకుంటారు కానీ
మీరు ఇలాంటిది ఏదో చేస్తారని అలాగో రెండింటికి కలిపి జాయింట్ వేసిరు.
అది ఇట్లా ఇట్లా నడుస్తా, ఏముంది ఇట్లా ఇట్లా నడుస్తా.
మరి నీ ఎవరైనా వేసుకోపోతారా? అది చూసుకో ఫస్ట్.
అమ్మ అమ్మ పెట్టినా లేదా ఏమో చూస్తే
అమ్మో నా కోడలు కూడా ఒకటి చూస్తుంది. ఊక ఊక నా కొడుకు కొనని కనపా.
ఎవరైనా చూస్తే మేము ఆల్రెడీ కొనుక్కున్నామని చెప్తాం.
కెమెరా ఆపేస్తా. ఇప్పుడు చెప్ప, ఇప్పుడు
మ్యాటూలా ఉంటుంది ఇక.
కాదు, కత్తి పెట్టి
కత్తి పెట్టి పేగులు తీసి. హలో, సరే బాయ్, ఓకే బాయ్. అల్లుడు వచ్చిండు అని తీసుకున్నాను. అది మామయ్య.
ఆహా ఆమెకిదా?
Type one cross.
ఇంకా నీ చీరలు ఇది, నా చీరలు ఇది కలిసింది, నీ చీర
నా షే- నా డ్రెస్లో వేది కలిసింది.
మరి నా చీరలు ఏం కలవలేదా? నా కూడా సెలెక్ట్ చేయి. అసలు నిన్ను తీద్దామా? ఏది అక్కడ చూడు, అద్దాలు లేవా? కన్నీ కన్నీ కమ్ కన్నమ్మ కన్నులో కంబేట ఇంకా చాలు.
Second floor staff kindly arrange the loose cover to the ground floor.
ఇట్లనే తిరుగుతాం.
Loose covers to the ground floor.
Ground floor పిలుస్తారు, గ్రౌండ్ ఫ్లోర్.
Maggi Padma.
అయ్యా బాయ్, నేను అత్తమ్మ నేను
వామ్మో, ఇది
అత్తమ్మ అదే నేను ముక్కు ఎక్స్ట్రా ముక్కింది అని వచ్చింది.
కాదు, తిరునాళ్ళ కాడ ఉంటాయి కదా,
ఆ, రైట్.
అంతర్వేదిలో కొన్నాం అంతర్వేదిలో కొన్నాం అంటారు కదా, అంతర్వేదే కదా.
అదే.
చిన్న అంబ్రిల్లా ఎవరికి అలా అని చూస్తున్నా, కన్నమ్మకి వేసుకో. చిన్నది కాదు, పెద్దది.
ఇది చిన్న పిల్లలు
అది పెద్దది.
కాదు, ఏదో పాట ఉంటది కదా గూడు పడితే పాటలు తొందరగా పాడాయి గుర్తురా. అంటారే భయ్, రెండు సైడ్లు, మెత్తడిది ఒక సైడు, గట్టిది ఒక సైడ్. ఏ పాట ఉంటది? వాన పాట సమయానికి కూడా గుర్తురా.
అంతే అండి.
ఇది పట్టట్లేదే.
అత్తమ్మ ఇది కొనిస్తే వాళ్ళు లేకుండా కన్నమ్మని కూడా ఆడే కూర్చోబెట్టి రా నేను రా నా అట్లనే.
ఏది?
అది ఆ టెడ్డీ బేర్ని కొనియకపోతే ఏం చేస్తావు?
ఆ టెడ్డి బియర్ కొనియకపోతే పోయి కన్నమ్మని కూడా ఇగో అట్లా టెడ్డి బియర్ ఎట్లా కూర్చుంటుందో అట్లా కూర్చోబెట్టి వస్తా.
కూర్చోబెట్టి నీకు దమ్ముంటే ఉంటదేమో.
ఏమో చూసా.
వద్దు రాదు పడతలే. ఇది మనకి, నీకు, నాకు.
మరి అంత చిన్నదా?
పట్టుకోరా.
చూసిన తక్కువ.
ఇది కావాలా?
వాళ్ళ
ఇప్పుడు మీరు ఏం చేసారు దొంగలు?
ఏం చేయాలి?
ఏం చేయలేదు, జస్ట్ టేస్ట్.
Taste super quality okay, quality అచ్చా.
బియ్యం ఏ colour ఉంటాయి అని చూసినాం.
బియ్యాన్ని ఎవరైనా టేస్ట్ చేసి క్వాలిటీ చెప్తారా? చూస్తే అర్థం కాలేదా?
టేస్ట్ చేయమ్మ మళ్ళీ చూపిస్తూ.
I think వాళ్ళు కూడా మమ్మల్ని చెక్ చేయడానికి వస్తారు. మేము ఇక్కడ ఉంటే వాళ్ళు అక్కడే ఉంటారు.
ఎంత పడుతుంది? ఆశీర్వాదం.
దొంగ పోతుంది.
బియ్యం తింటే పెళ్ళికి వర్షం వస్తుంది తెలుసా మ్యాగీ?
ఫంక్షన్ హాల్లోగా పెళ్ళి.
అత్తమ్మ నాకు ఇది ఒక్కటి చెప్పు. కాదు కాదు, ఇది అంత కాదు. అత్తమ్మ నాకు ఇది ఒక్కటి చెప్పు.
కాదు, భారత్ భారత్ వద్దా?
నాకు ఇది ఒక్కటి చెప్పు అత్తమ్మ.
భారత ఏమంటారు మ్యాగీ? డాన్స్ వేయవా మరి?
డాన్స్ వేయకుంటే పెళ్ళే చేసుకోను. డాన్స్ డాన్స్ ఫస్ట్ ప్రియారిటీ.
జరుగునా మరి? డాన్స్ వేయాలంటే వర్షం రావద్దా?
సరే కానీ సర్లే కానీ ఈ బియ్యంకి ఈ బియ్యంకి ఏం తేడా?
అది ఆశీర్వాదం లేదుగా.
ఆ బియ్యం తెల్లగా ఉన్నాయి, ఆ బియ్యం ఇంకా తెల్ల. ఇక్కడ రాసి ఉంటది నాన్న. కొంపదీసి మీరు ఇడ్లీ రైస్ తింటుర్రా ఏంది?
ఏయ్,
ఓకే పర్వాలే.
మీలో ఎంతమందికి ఇష్టం షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా ఇగో దీంతో ఆడుకోవడం?
నాకు తినుడు ఇష్టం.
ఒక మా డిమార్ట్లో దాన్ని కప్పెట్టి ఇచ్చేసి.
మేము అంతే. ఆ అన్నయ్య I think ఆ అన్నయ్య నాలుగు ఐదు సార్లు
నే- నేను కూడా నా ఆ, నాకు దగ్గర దొంగతనం.
అది కనిపిస్తలేదు మరి, మాయమైంది.
I think ఈ షాపింగ్ మాల్లో తిరిగి అన్నయ్య నాలుగు సార్లు వచ్చిండు మమ్మల్ని చూడడానికి, ఫోర్ టైమ్స్.
మీరు దొంగలని కనిపెట్టినట్టుండు.
ఫ్రెండ్స్ కనిపిస్తుంది లాస్ట్ మాయమైంది.
పదండి వెళ్దాం, మళ్ళీ వాళ్ళు వస్తారు, పదండి.
ఇంకొక లాస్ట్ బయట వేసేసి
ఆ, ఇంకా అదే లాస్ట్.
కాయ్ బియ్యం ఒక్క తింటు. పెళ్ళికి వర్షం వస్తుంది పిల్ల, డాన్స్ వేయలేవుగా.
ఏ, ఇంకా తినరు వాళ్ళు.
టు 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 to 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 అని వేయాలి కదా.
కిందికి వెళ్ళి ఇంకో డాన్స్ వీడియో చేద్దాం, పదండి.
Okay bye.
Quality super ఉన్నది బ్రో, సేవ్ చేయొచ్చు.
ఇంకొకటి తెలుసా, పర్ఫ్యూమ్ బా ఏదో సీల్ తీసింది ఉండాలి. ఇగో ఇదే ఇందాక అన్నయ్య ఇక్కడ ఉన్న వాళ్ళు లేని చూసి కొట్టుకున్నాం మళ్ళీ.
ఓ పిల్లలు, సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తుంది
ఓ ఈయన సీలే తీసిండు. ఓ కొనుక్కోమని.
నాని, సీసీటీవీలో కనిపిస్తుంది నానా.
హాయ్ హాయ్.
మా పిల్లలు ఎంత
ఓ
చక్కగా ఉంది,
అసలు, ఏ
చక్కగా ఉంది శ్రీచైతన్య, చక్కగా ఉంది.
చక్కగా ఉంది. చిన్న చిన్న
పదండి
మా పిల్లల ఎచ్చు చూడండి ఎట్టున్నాయో.
ఇంకా పదండి పోదాం. ఇగో రారి.
బిల్లు వేపియాలి అప్పుడు తిక్క కుదురుతుంది.
ఏయ్, వద్దు గో
నీ డక్కులే నేను పట్టిస్తారా?
రా.
ఏమిస్తారు
పని చేస్తుంది.
నేను అది తిరుగుతా థాయిలాండ్, నేను చెప్తా డైలాగ్.
నీకు అంత ఫీజు కట్టి నిన్ను హాస్టల్లో జాయిన్ చేసి ఇంట్లో పని చేయడానికి వచ్చినావు.
పని చేస్తుంది.
ఉమ్, ఏ-
క్వాలిటీ సూపర్ బ్రో, కొనొచ్చు క్వాలిటీ.
అక్క నన్ను విలువ అక్కడి నుంచి.
మ్యాగీ
ఆ?
ఏం చేస్తున్నావమ్మా?
మీరు ఇంకా షాపింగ్ మొత్తం తిరిగి రా అయిపోయిందా, లేకుంటే అందులో పని చేస్తుర్రా, లేకుంటే కొనుక్కోవడానికి వచ్చిర్రా?
నువ్వు నువ్వేం చేయడానికి వచ్చినావు?
నాకు అర్థం కావట్లేదు.
నేను ఇది ఊడుస్తా అంటే వచ్చాను.
అలసిపోయినా అసలు తిరిగి తిరిగి షాపింగ్ మాల్ తూడ్చ అది అంతా కన్స్ట్రక్షన్ బాగుందా లేదా అని చూడడానికి వచ్చినట్టుంది.
మరే నువ్వు ఏమేం తిన్నావు, ఏమేం చేసినావు మొత్తం ఇంట్లో రికార్డ్ అయ్యింది కానీ రాయిగా.
నేను వర్క్ చేస్తాను.
ఇంకరా ఫీజు ఫీజు అడక్కొచ్చి వర్క్ చేయి.
ఇంకా బాగా
సూపర్ క్వాలిటీ ఉంటుంది బ్రో. కొంచెం మాత్రం మీరు షాక్ అయితే బట్టలు మాత్రం సూపర్ ఫ్రెష్ అయితే మీరు చమక్ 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 అంటే బ్రో.
గడి గడి ఉంటదిగా.
మీరు వాడేయండి బ్రో. జస్ట్ రెండు వందలు బ్రో, చీప్ కాస్ట్
అదే రెండు వందలు ఇస్తా నాకేరా నాన్న.
bro.
ఆగు, ఆగు, ఆగు. ఏరియల్ లిక్విడ్ పౌడర్ ధరలు,
బ్రో బేబీని ఎత్తుకొని ఎత్తుకోవచ్చు బ్రో.
ఏరియల్ లిక్విడ్ పౌడర్ ధరలు గుర్తుందండి. బ్రేక్ నేను ఫుల్ బ్రేక్స్ లిక్విడ్, అదే ఏరియల్ లిక్విడ్ పౌడర్ ధరలు.
హే, అది పౌడర్ కాదు, లిక్విడ్.
ఇంకొకటి శ్రీలీలది ఒక సాంగ్ ఉంటది కాదు, చేతులకు బట్టలకు శుభ్రతనిచ్చు ఆహా త్రిబుల్ సోప్ కాదు, త్రిబుల్ సోపు.
బ్రో మీకు అద్దకు బరువు అయితే ఇలా వేసుకొని వాడొచ్చు బ్రో. ఇట్లా నైస్ సింపుల్ పోస్ట్.
లేదు భయ్, సర్ఫ్ ఎక్సెల్ ఉంది, అక్కడ టైడ్ ఉంది. అయ్యో
ఓ ఇది పోవట్లేదు. సారీ బ్రో, క్వాలిటీ బాలే.
Vishal bro
Vishal bro quality నాకు మంచి పర్ఫెక్ట్ సార్, సంస్కారమైన సోప్,
అయ్యో,
సో కాదు సర్పు.
సర్ఫ్ సంస్కారమైన సోప్,
సోప్ కాదురా మళ్ళా సర్ఫ్.
సర్ఫ్ సంస్కారమైన సర్ఫ్.
హలో, చూస్తారు.
మాకు ఒక రోజు కాదండి, ఒక నెల ఇచ్చినా మాకు తిరగనీకి సరిపోదు.
ఇప్పుడు తీసే.
I hate చక్కెర.
ఎందుకు
వీలైనంత వరకు చక్కెర మానేరు.
ఎందుకు
మనుషుల జీవితాల ఆయుష్ మొత్తం తీసేస్తాం. ఛీ,
ఎందుకు
నేను బెల్లం చాయ్ తాగుతా. కాకపోతే కాదక్క, అది బ్రూ కాఫీ పొడి చేసుకొని తాగు.
ఏంటిది?
కాఫీ రాదు, లోపల సీల్ ఉంటుంది.
కనిపి సీలేస్తారు, కావాలంటే తీసుకో.
ఏంటి నాన్నయ్య?
గవర్నమెంట్ బియ్యం. అయ్యి
ఏ బియ్యం
ఏం బియ్యం అయ్యి
బై? బ్రౌన్ రైస్ బై. అంటే పాలిష్ బియ్యం తినొద్దని బ్రౌన్ రైస్ తింటారు. ఒంటికి మంచిది.
మీరు తింటే వందేలు ముందే పోతాం.
కానీ ఒక్క కేజీ తీసుకుపోయి ఎన్ని రోజులు తింటాం మనం? ఈ పిల్ల మళ్ళా వచ్చింది.
ఒక్క నిమిషం.
సైలెంట్.
అత్తమ్మ
ఇయా కిడ్నీ బీన్స్ అంటే ఇవి కిడ్నీలు.
బొబ్బర్లు లాంటివి ఇవి, బొబ్బర్లు
రాజ్మా అక్క, రాజ్మా కూర కూర రాజస్థాన్ వాళ్ళు వాళ్ళు పంజాబ్ వాళ్ళు రాజ్మా వంతారు.
మనకి వేయచ్చు, తినడం పండడం. బా నాకు లోకంలో నచ్చేది ఒకటే, రెండే రెండు.
వీలు
ఒకటి స్వీట్లు, ఇంకొకటి మంచి నిద్ర.
అంట బీర్లు అంట
అవి బీర్లు అంట, అవి పాస్తా, అది మార్నింగ్
అవి ఉడకబెడతారు.
బీర్లు కాదు అది సాసు.
టిఫిన్.
అత్తమ్మ.
నా ఫేవరెట్ తాజ్ మహల్.
అత్తమ్మ, ఇగో నీ కాఫీ పౌడర్.
బ్లూ మంచిదే.
నాది అదే కాంటినెంటల్.
అదే గ్రీన్ టీ
కాంటినెంటలా?
నాది ఇది కాదు, కాంటినెంటల్.
కాదత్తమ్మ.
కాంటినెంటల్ది అది బ్రేక్ ఉంటుందిగా.
చిన్నగా నాయన.
ఆమె ఎవరు?
నిత్యమీన.
నిత్యమేనంది, గుర్తు రావట్లేదు సాంగ్.
అగో పచ్చళ్ళు అయ్యి
పచ్చళ్ళు కాదు, తొక్కులై.
ఎవరిని దొక్కిర్రు?
నాకు ఇష్టం ల్యాండ్ లైన్ ఫోన్లు.
మ్యాగీ ఓవర్ యాక్షన్ చేద్దాం.
సీసీటీవీ ఫుటేజ్ ఉంది, కేసేస్తారు.
పెట్టిందని లేదు, ఏం లేదు.
ఇగో ఈడ రెండు పెట్టింది, ఇది నింపిర్రు. వీటికి ఎనిమిది మంది వచ్చినాం. ఇంట్లో ఎన్నింటికి పోతాయో చూడాలి.